వెల్దుర్తి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు దాదాపుగా కొన్ని వందల ఏండ్ల నాటి యొక్క ఎల్లమ్మ గుడి ఉంది. చాలామంది భక్తాదులందరూ కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మని కొలుచుకొని, అమ్మని వేడుకొని వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకునే విధంగా ఈ యొక్క మండలంలో గ్రామ దేవత అయినటువంటి వెల్దుర్తిలో చాలామంది ఈ మండల ప్రజలు కాదు, అనేకమైన జిల్లాలో కూడా కొన్ని కొన్ని గ్రామాలు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. చాలా ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం. దాదాపుగా మహిళలకు ఒక అసౌకర్యంగా వాళ్లకు యూరినల్స్ పోవాలంటే, స్నానాలు చేయాలన్నా జాతరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా బాత్రూమ్స్ లేవనేటువంటి ఇది నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి పూజారులు ఎప్పుడైతే చెప్పారో వాటిని పరిష్కరించే మార్గంగా మా యొక్క తండ్రి గారి యొక్క జ్ఞాపక జ్ఞాపకార్థం కొరకు ఈ యొక్క మహిళలకు ఏదైతే అసౌకర్యంగా ఉందో సౌకర్యాన్ని కల్పించాలి, బాత్రూమ్స్ నిర్మించాలి అని ఐదు బాత్రూమ్స్, ఐదు లెట్రిన్స్ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా పది నిర్మాణం చేసి అత్యంతంగా తొందరలో ఒక పది పదహైదు రోజుల్లో ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమాన్ని కూడా మనం చూస్తాము. మరి ఈరోజు భక్తాదులందరూ కూడా ఎంతో జాతరలు చేసి ఇక్కడిక్కడ పరిసర ప్రాంతాల్లో మరి జాతరకు చేసినటువంటి ఆ ఆహారాన్ని తీసుకొని ఎట్లంటే ఎట్లే కూర్చొని మహిళలకు అసౌకర్యంగా ఉండేది. దాన్ని గ్రహించి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ యొక్క బాత్రూమ్ నిర్మాణం కొరకు పూనుకొని కాంట్రాక్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు. వీలైనంత తొందరలో ఒక పది పదహైదు రోజుల్లో ఈ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ యొక్క గుడికి భక్తాదులకందరూ కూడా అర్పించడం జరుగుతూ ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని దుర్వినియోగం చేయకుండా పంచాయతీ బోర్డు నుంచి ఒక స్వీపర్ని కూడా అలాట్ చేసి ఇక్కడ యూరినల్స్కి, బాత్రూమ్స్కు, లెట్రిన్స్కి, క్లీనింగ్కి ఒక మనిషిని ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. అవన్నీ కూడా మరి అందరూ తెలుసుకొని దీన్ని భక్తాదులు అందరూ కూడా యూజ్ చేసుకుంటారని చెప్పేసి తద్వారా తెలియజేస్తున్నా.
అదేవిధంగా ఈ యొక్క మా తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం కోసం ఈ యొక్క బాత్రూమ్ నిర్మాణం కొరకు పాటుపడుతూ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అన్న, ఇక్కడ ఈ ఈ యొక్క ఎల్లమ్మ గుడికి మనకు ఒక బోరు వేస్తే బాగుంటది అని నేను ఎమ్మెల్యే గారి దృష్టికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాని మీద స్పందించి బోరు వాళ్లకు, బోర్వెల్స్ వాళ్ళకి చెప్పి ఆ యొక్క బోర్ను కూడా ఎమ్మెల్యే గారి యొక్క సహాయాన్ని ఈ భక్తాదులకు, ఈ యొక్క గుడికి అర్పించడం జరిగింది. ఆ యొక్క బోర్ను కూడా వేసి దాదాపుగా రెండు ఇంచులు పైబడి నీళ్లు పడినాయి. చాలా ఎల్లమ్మ దయ ఉంది ఉంది కాబట్టి ఈ ఆడపిల్లలకు ఈ సౌకర్యాన్ని కల్పించాకే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉంది అనేటువంటి సంకల్పాన్ని ఆ నీళ్లు పడినప్పుడే మాకు అర్థమైంది. కనుక తప్పకుండా ఎమ్మెల్యే గారికి మా యొక్క కృతజ్ఞతలు ఈ గ్రామం తరఫున, ఈ మండల ప్రజల తరఫున. ఎమ్మెల్యే గారు కూడా ఆ నీటి సౌకర్యాన్ని కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది వీలైనంత తొందరలో పూర్తి చేసి ఆ ఈ గుడికి భక్తాదులకు అందరికి కూడా అర్పించడం జరుగుతూ ఉంది.
అయ్యా, ఇక్కడ ఎల్లమ్మ గుడి ఒక బాత్రూమ్ లేదు, లెట్రిన్ లేదు. ఏదో జ్ఞానేశ్వర్ గౌడు ఎమ్మెల్యే సారు అందరు కలిసి కట్టిస్తున్నారు ఇక్కడ. మాకు బాగా సంతోషంగా ఉంది. ఆదోని నుండి ఆడపిల్లలు వచ్చినారు ఒక ముప్పై మంది అమ్మవారు చేయనీకే. వాళ్ళకి బాత్రూమ్ లేవే, ఎట్లమ్మా పరిస్థితి అని అడిగిపోయినారు నేను. అందుకు ఇక్కడ కట్టిస్తున్నారు అంతా జ్ఞానేశ్వరుడు అందరూ.
ఇట్లా పై భాగానికి
Thank you.
Tank ట్యాంక్ కూడా వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి బాత్రూమ్లను కూడా యూరినల్స్ పెట్టేస్తే ఐదు ఐదు లెట్రిన్లు, ఐదు బాత్రూమ్స్
లే మూడు మీటర్లు కదా, ఎంత ఫుల్ ఫిల్ ఎంత తెలిసిందే.
మొన్న నిన్న ఆదోని నుండి వచ్చినారు పాపం.
మెట్లు.
రేపు ఏమన్నా ఎట్లన్నా మేము ఇంటికి ఎట్లా ఆడికి చాలా లేదు.
చాలా ఇబ్బంది ఉంది వాళ్ళకు. చూడు.